Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు వాళ్ళకి మంజూరు చేసేదానికి నేను గ్యారెంటీ. లక్ష ఇరవై బాగా కట్టుకోవాలంటే ఆరు లక్షలు అవుతుంది, ఏడు లక్షలు అవుతుంది, పది అవుతుంది, కోటి రూపాయలు అవుతుంది. కొన్ని పద్ధతిగా కట్టుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉంటుందో ఉండదో నేను సహాయపడితే వాళ్ళకు ఒక మంచి నిర్మాణం కలిగిన ఇల్లు నేను
సహాయం చేయడం, ఒక మనిషికి ఉపయోగపడడం ఎంత మంచి కార్యమో, ఎంత మంచి లక్షణమో, ఆ సహాయం ఆ సహాయాన్ని అందుకున్నటువంటి వ్యక్తులు కృతజ్ఞతాభావం కలిగి ఆ మనిషి పట్ల అత్యంత ప్రేమతో గౌరవించడం, కృతజ్ఞత చెప్పడం, అల్లా దగ్గర దువా చేయడం, సహాయం చేసిన మంచి లక్షణానికంటే వంద రెట్లు మంచి లక్షణం అన్నా. అది ఇప్పుడు మీరు చేసినారు. నేను చేసిన చిన్న సహాయానికి ఒక ప్రజానాయకుడిగా నా బాధ్యత నేను పోషించిన దానికి మీరు ఎంతో కృతజ్ఞతగా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఇంతమంది మర్యాదస్తులు, పెద్దలు ఐదారు వందల మంది ఇక్కడికి వచ్చి నేను చేసిన ఒక చిన్న బాధ్యత కోసం ఇంతమంది నన్ను సాదరంగా ఆహ్వానించి మీ హక్కున చేర్చుకుని నన్ను గౌరవిస్తూ కృతజ్ఞత చెప్తా ఉన్నందుకు మీ మర్యాదకు, మీ సంస్కారానికి రాచమల్లు ఇలా. వాస్తవానికి ఆ సమస్య ఏమిటంటే, ఇలా రాజా మీకు కొద్దిగా క్లారిటీగా చెప్పాలి. రెండు వేల ఏడవ సంవత్సరంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇక్కడ పెద్దలు గౌరవనీయులు వరదరాజ రెడ్డి గారు ఎమ్మెల్యే. రెండు వేల ఏడవ సంవత్సరంలో స్థానిక వరదరాజ రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు మన వాళ్లకు అరవై రెండు మందికి ఇమాములకు, మోజంలకు రెండు సెంట్ల చొప్పున ఇళ్ల పట్టా స్థలానికి సంబంధించిన కాగితాలను, పత్రాలను మంజూరు చేసినారు. నేను చెప్పే శ్రద్ధగా విన్నప్పుడు మీకు అర్థమవుతుంది. రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చిన వాళ్ళే నేను, రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చిన వాళ్ళే, రెండు సెంట్లకు సంబంధించిన పత్రాన్ని ఇచ్చినారు. సమస్య ఎస్.
దాటిపోయింది రెండు వేల ఏడు, నెల అయింది, రెండు నెలలైంది, మూడు నెలలైంది. తర్వాత మన వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనో, వారి సొంత స్థలాన్ని చూడాలనో, చూసుకోవాలనో మనకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లనే ఈ అరవై రెండు మంది కూడా స్థలాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళకి స్థలం ఎక్కడో గోచరించాలి, కనిపించాలి, తెలియలే. పట్టాలు మాత్రం ఇచ్చినారు. అప్పుడు మొదలైంది ఈ దైవ సేవకుల యొక్క ప్రయాణం, నాయకుల వెంట తిరగడం. మాకు ఈ పత్రాలు ఇచ్చినారు, మా స్థలం ఎక్కడో చూపించి మేము ఇల్లు కట్టుకునే దానికి మాకు సహకరించండి అని చెప్పి ఎక్కని గడప లేదు, మొక్కని ప్రజానాయకుడు లేడు. రెండు వేల ఏడులో ప్రారంభమైనటువంటి వీరి యొక్క అన్వేషణ రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగింది మిత్రులారా. అంటే పత్రాలు ఇచ్చిన తర్వాత జాగా చూపించడానికి పదిహేడు సంవత్సరాల సమయం ఈ ఊర్లో ఉండే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులకు, స్థానిక ఎమ్మెల్యేలకు, ప్రభుత్వాలకు సమయం సరిపోలేదు అంటే సిగ్గుపడాల్సిన బాధ్యత వీరికి లేదా అని చెప్పి నేను వినయపూర్వకంగా ప్రశ్నిస్తా ఉన్నా. దాని మీద మళ్ళీ అనేక రకాల చర్చలు, ముస్లిం నాయకులు పది లక్షలు ఇరవై లక్షలు డబ్బులు తీసుకొని మళ్ళీ కట్టిస్తాము, చేస్తాము, ఏదేదో జరిగి మళ్ళీ ఎన్నికిచ్చి అంత చాలా కథలు జరిగినాయి. అది మనం పక్కన పెట్టినా మొత్తం మీద ప్రభుత్వం ఇచ్చిన పత్రాలు, ఒరిజినల్ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆనాటి ముస్లిం కమ్యూనిటీ నాయకులు పోగొట్టినారు పోగొట్టినారు అవి కూడా స్థలము చూపించకపోయింది, ఇచ్చిన పత్రం పోగొట్టింది, పదిహేడు సంవత్సరాలు అన్వేషిస్తే దొరకపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ అల్లా కొరకు నిరంతరం ప్రార్థన చేస్తూ ఆ అల్లా యొక్క దైవ మందిరాన్ని శుభ్రం శుద్ధి చేసే ఈ దైవ సేవకులకు, అల్లా ప్రియ భక్తులైనటువంటి వీరికి ఇల్లు లేదు, జాగా లేదు, అన్వేషణలో ఎదురు గాలే తగిలింది తప్ప వారి కోరిక ఫలించాలి. మరి దీనికి సమాధానం రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, మేము పెద్దలం, మేము పాలగాలం అని చెప్పుకునే వాళ్ళు బాధ్యత వహించరా? మంచికి మాత్రమే బాధ్యత వహిస్తారా? కీర్తి ప్రతిష్టలకు మాత్రమే బాధ్యత వహిస్తారా? కష్టానికి, నష్టానికి, సమస్యకు, ఇబ్బందికి, అవమానానికి మీరు బాధ్యులు కారా? అట్టి పరిస్థితుల్లో మీరెట్లా ముస్లిం సమాజానికి నాయకులు అవుతారని చెప్పి నేను ప్రశ్నిస్తాను నా వినయపూర్వకంగా మిమ్మల్ని.
గడిచిపోయింది కాలం. మీ బిడ్డ రాచమల్లు ముస్లిం సమాజానికి దత్తపుత్రుడు కావాలి. బిడ్డ రాచమల్లు రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినారు. ఇప్పుడు వరకు మాకు స్థలం చూపించలే. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి. కనీసం మీరైనా మా బాధ విని మా బాధ పరిష్కరించి మా జాగా మాకు ఇప్పించి సొంత ఇల్లు నిర్మించుకునేదానికి పుణ్యం కట్టుకో అయ్యా అని ఆ పెద్ద మనిషి అడిగినారు. ఈ పెద్ద మనుషులందరూ అడిగినారు, నన్ను అందరూ అడిగిన వాళ్ళు ఈయన అడిగినాడు, ఆయన అడిగినాడు, ఆయన అడిగినాడు, అందరూ అడిగిన వాళ్ళే. అప్పుడు నేను మన వాళ్ళని అడిగిన, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన నా తమ్ములను అడిగిన, ఆ కాజానైనా ఈ కాజానైనా ఈయనైనా అందరినీ అడిగిన, ఏమని, ఏంటి సమస్య పదే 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 చెప్తా ఉన్నారు మా గురువులు పెద్ద మనుషులు ఏంటి అని. అప్పుడు చెప్పినారు, రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినారు, ఆ పట్టాలు కూడా పోగొట్టారు, స్థలం ఏడుందో తెలియదు, పదిహేను నేను అడగబట్టి ఏమీ లేదు, వీళ్ళు బీదోళ్ళు, వీళ్ళ చేతనైతే మనం సాయం చేయాలా, ఇది సమస్య అన్నా, ఇది సమస్య. అప్పుడు రంగప్రవేశం చేసిన నేను ఎంఆర్ఓని పిలిచి, ఆర్డీఓ గారిని పిలిచి, సర్వేయర్ని పిలిచి, డిప్యూటీ తహసీల్దార్ని పిలిచి, రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు పోయినా ఇదిగో ఫోటోస్టాట్ నకిలీ ఉన్నాయి మన దగ్గర, ఈ కాగితాల ఆధారంగా మీరు రికార్డు ఎక్కి మీరు అడగండి ఎత్తండి, రికార్డు తీయండి, ఏం కాకి ఎక్కడ పోతుంది ఆ స్థలం ఏమన్నా ఒకసారి రికార్డు ఎక్కి ఇచ్చిన తర్వాత అని చెప్పి డ్రోన్ కెమెరాలు పెట్టి సర్వేలు చేయించి, టెక్నాలజీ కొత్తగా వచ్చింది కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన కొత్త టెక్నాలజీ వచ్చింది. జంతు కాదు కదా, జానడు స్థలం కూడా పోదు. ఆ డ్రోన్ సిస్టంతో సర్వేలు చేయించి వీళ్ళ రికార్డులు వీళ్ళ అరవై రెండు మందికి ఇచ్చినట్టు ఎక్కడ ఇచ్చినది ఏమి ఇచ్చినది అంతా గుర్తించి ఆ స్థలం దగ్గరికి పోయినాం. మాకు ఇదంతా చేసేదానికి ఆరు నెలలు పట్టింది. స్థలం దగ్గరికి పోయి స్థలం చూస్తే విపరీతమైనటువంటి కంప చెట్లు, మళ్ళా మా సొంత డబ్బులు పెట్టి ఆ కంపంతా కొట్టేపించి భూమిని సదును చేసి ఎంఆర్ఓకు చెప్పి సర్వేయర్ని పెట్టి ఫ్లాట్లుగా విభజన చేసి రెండు సెంట్లకు ఒక రైలు రాళ్ళు రాళ్లను పాతి రాళ్ల మీద నెంబర్ వేసి, ఇదిగోనన్నా ఈ ఈ నెంబర్ మీద రెండు సెంట్లు నీది, నూట ఎనభై ఆరు నీది, నూట ఎనభై ఏడు నీది, నూట ఎనభై ఎనిమిది నీది అని చెప్పి అరవై రెండు మందికి స్థలాలను చూపించినాం, స్థలాలను విడగొట్టినాం, నెంబరాలను వేసి స్థలంలో చూపించి నిలబెట్టగలిగినాం. నకిలీ పత్రాలు తరంగా అని చెప్పి ఎంఆర్ఓకు నేను ఆదేశాలు ఇచ్చి మళ్ళీ ఒరిజినల్ పత్రాలు వాళ్లకు ఇప్పించగలిగాం.
ఇప్పుడు దీన్ని మీరు ఇప్పించినట్టు అంటారా ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, లేకపోతే మేము ఇప్పించినట్టు అంటారా అనేది మీ విచక్షణ జ్ఞానానికి, మీ మర్యాదకే నేను వదిలేస్తా ఉన్నా. రెండవది, జాగా చూపించినాం, మరి ఇల్లెట్లా? వాళ్ళకంటే ప్రేమ లేకపాయా, కరుణ లేకపాయా? నాకుంది ప్రేమ. మరి జాగా ఇస్తే ఏమొస్తుంది? మనందరి కోసం అల్లా గురించి నిరంతరం ప్రార్థన చేస్తూ మనను ఆ దిశగా ప్రయాణం చేయించే ఈ మత గురువులను అల్లా యొక్క ప్రార్థనా మందిరాన్ని ఇరవై నాలుగు గంటలు శుద్ధి చేస్తూ అదే జీవితంగా భావించి మరే ఇతర వ్యాపకాలు ఆదాయాలు లేకుండా పేదరికమైనటువంటి జీవితంతోనే అల్లాని విశ్వసించి బ్రతికే వీరికి కనీసం నిల్వ నీడ ఉండడానికైనా ఒక చోటు కావాలి కదా. అప్పుడు నాకు అనిపించింది, ఎక్కడో నేను చదివినప్పుడు ఖురాన్లో నాకు ఒక ఒక మాట కనిపించింది. మీ కోరికలు ఎంతైనా నా దగ్గర ఆలపించినప్పుడు, చెప్పగలిగినప్పుడు నేను వినడం కంటే ఎంత వేగంగా నేను వింటానో అంతకంటే వేగంగా ఎప్పుడు నేను వినగలుగుతాను అంటే, నాకు అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి దైవ భక్తులు అల్లాను ఆరాధించి పూర్తిగా భక్తి భావం కలిగిన వారిని వారికి ఎప్పుడైతే నువ్వు చెప్పగలుగుతావో, వారికి నీ బాధలు చెప్పేటప్పుడు నీ హృదయంలో నుంచి నీ గొంతు యొక్క కంఠ నరనరాలు మాట దాటక ముందే నేను వింటాను అంటున్నాడు అల్లా. మరి వీరికి చెప్పుకుంటే ఆయనకు చెప్పుకునే దానికంటే వేగంగా వింటాను అన్నప్పుడు మరి వీరి కోసం, వీరి కష్టాన్ని తొలగించి సంతోషం కలిగించే దానికోసం వీరి ఇల్లు నిర్మిస్తే అల్లా అక్కడ నాకు ఇంత జాగా ఇస్తాడు కదా అల్లా రాజ్యంలో. ఇక్కడ మీరు పెద్ద పెద్ద భవంతులు కట్టుకోండి, మీరు నాకంటే సంపద తక్కువ వాళ్ళే. కారణం, నేను పుణ్యము చేసి అల్లా కరుణను దయను పొందగలిగి అల్లా రాజ్యంలో నాకంటూ ఒక నివాసానికి గృహాన్ని అల్లా చేత ఏర్పాటు చేయించుకోగలిగితే మీకంటే నేనే ఈ సృష్టిలో అందరికంటే నేనే సంపన్నుణ్ణి, సంపన్నుణ్ణి, సంపన్నుణ్ణి. నేను అది నమ్మినా నమ్మినా కాబట్టే ఒక మసీదు నిర్మిస్తే, ఒక దర్గా కోసం సహాయం చేయగలిగితే, దైవం యొక్క ప్రార్థనా మందిరాన్ని నిర్మించగలిగితే ఖురాన్ చెప్పబడతా ఉంది. మహమ్మద్ ప్రవక్త, నీ యొక్క మసీదు నిర్మించు, నిర్మాణానికి సహకరించు, నీ కోసం అల్లా రాజ్యంలో నివాసం ఏర్పాటు చేసి పెడతాను అని చెప్తా ఉన్నాడు అల్లా.
ఇది నమ్మినా కాబట్టి నమ్మినా కాబట్టి వీటిని నేను ఎందుకు కట్టించకూడదు? పుణ్యకార్యం మంచిది, తోటి మనుషులు వారి ఇతర వ్యాపకాలు వ్యాపారాలు ఏంటి లేవు పాపం వాళ్ళకు అని చెప్పి మేము ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒక శాసనసభ సభ్యుని హోదాలో లక్షా ఎనభై వేల రూపాయలు వారికి ఇంటి లోన్ కోసం మంజూరు చేయండి, కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను, దరఖాస్తు నింపి ఆ ఫారమ్స్ మీరు పంపండి, నేను తెప్పిస్తానని చెప్పి వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు వాళ్ళకి మంజూరు చేసేదా నేను గ్యారంటీ. లక్ష ఎనభై వేలకి ఇల్లు పూర్తి అవుతుందా? కాదు. బాగా కట్టుకోవాలంటే ఆరు లక్షలు అవుతుంది, ఏడు లక్షలు అవుతుంది, పది అవుతుంది, కోటి రూపాయలు అవుతుంది. అది వేరే సమస్య. మినిమం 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 కట్టుకోవాలంటే మూడు నాలుగు లక్షలు అవుతుంది. మూడు నాలుగు లక్షలు అయితే కొంచెం పద్ధతిగా కట్టుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉంటుందో ఉండదో, నేను సహాయపడితే వాళ్ళకు ఒక మంచి నిర్మాణం కలిగిన ఇల్లు నేను ఇవ్వగలుగుతానని చెప్పి నిస్వార్థపూరితమైన ఆలోచనతో, స్వార్థరహితమైనటువంటి ఆలోచనతో వారికి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి నేనే డబ్బులు పెట్టి ఉండబడిన అరవై రెండు మంది, ఇప్పుడు కొత్తగా డెవలప్ అయిన మసీదులు ఉండే వాళ్ళు కూడా మన వాళ్ళు లిస్ట్ ఇస్తే వాళ్ళ ప్రకారం మరొక నలభై వేసుకొని వంద మందికి కోటి రూపాయలతో అది లక్ష ఎనభై, నాది లక్ష వేసి ఇల్లు నిర్మించాలా? నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఇక్కడ నాకు స్వార్థంతో చేయలే, కానీ స్వార్థం ఉంది. భూమి మీద ఆశించి స్వార్థం చేయలే, అల్లా రాజ్యంలో ఏదో నేను పొందాలని చెప్పి స్వార్థంతోనే చేస్తా ఉన్నా. ఆయన కరుణ నేను పొందాలని చేస్తా ఉన్నా, ఆయన దయ నాపై ఉండాలని చేస్తా ఉన్నా, ఆయన చల్లని చూపులు నా వంశం పైన ప్రసరించాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అందుకే చేస్తా ఉన్నా. ఇదే నా స్వార్థం. ఇక్కడ ఆశించి కాదు, మీ నుంచి నేను ఓటు ఆశించి కాదు. ఓటు అనేది ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నాను, రాచమల్లు సింహం లాంటి వారు రాచమల్లు. ఓటు అనేది నాయకత్వ లక్షణాలతో అర్పిస్తా, అభ్యర్థిస్తా. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని సమర్థవంతంగా పాలించగలిగిన శక్తి సామర్థ్యాలు, మిమ్మల్ని సంరక్షించగలిగిన శక్తి సామర్థ్యాలు, మౌలికమైన వసతులు మీకు అందించగలిగిన శక్తి, మిమ్మల్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోగలిగినటువంటి చాతుర్యం మీ బిడ్డ రాచమల్లుకు ఉంటేనే నా నాయకత్వాన్ని ఓటేయండి. అది నాయకత్వం, ఇది మానవత్వం. అది మానవత్వం దైవత్వం యొక్క ప్రసాదాన్ని రాచమల్లు అభ్యర్థిస్తా ఉన్నా. ఇప్పుడు నేను చేస్తా ఉండేది కూడా అల్లా దయ కోసం, తోటి మనుషుల యొక్క సహాయాన్ని చేస్తే మంచి అని చెప్పి చేస్తా ఉన్నా. మరి ఇల్లు మేము కట్టిస్తా ఉన్నాం. ఇప్పుడు అడుగుతా ఉన్నా వారిని, స్థలము లేదని చూపిస్తుంది, ఆదరణ ఇస్తుంది, భరోసా ఇస్తుంది, డబ్బులు తెప్పిస్తుంది, మా సంపద పెడుతుంది. అన్నిటికీ మించి అన్నిటికీ మించి ఎవరైతే దైవ ప్రార్థన కోసం ఉన్నారో, ఎవరైతే అల్లా యొక్క మందిరాన్ని శుద్ధి చేస్తా ఉన్నారో వారికి నేను మందిరాన్ని నిర్మించే క్రమంలో డబ్బు పెట్టడమే కాకుండా, నా నాయకత్వ బాధ్యతలు పెట్టడమే కాకుండా, ఓ మనిషిగా, ఓ అల్లా పట్ల సమగ్రమైనటువంటి విశ్వాసం కలిగిన మనిషిగా నేను నా భార్య కలిసి ఆ ఇళ్ల నిర్మాణంలో ఇంత చెమటైనా చిందిస్తాం, ఇటుక ఇటుక పోస్తాం, ఇటుక ఇటుక పోస్తాం. డబ్బు పెట్టేదానికంటే శ్రమ చేయడమే గొప్పది. డబ్బు ఇచ్చేదానికంటే చెమట బిందువులు స్వేద బిందువులు చిందించి వారి నిర్మాణానికి నేను నా భార్య ఉపయోగపడగలిగితే నిజంగా అల్లాహ్ నాకు ఉంటుంది. బాధ కలిగేది ఏంటంటే, మిమ్మల్ని చూస్తే కాదు నాకు బాధ కలిగేది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముస్లిం కమ్యూనిటీ నాయకులు అన్నగారులను చూస్తే నిజంగా నాకు బాధ అనిపిస్తా ఉంది. నిజంగా బాధ, ఏం బాధ అనిపిస్తుందంటే ఏ బాధ అనిపిస్తుందంటే దీనికోసం కాదు నా బాధ అన్నా, మీరు విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి ఖురాన్ పట్ల ఉండబడిన విశ్వాసాన్ని గుర్తించకుండా మహమ్మద్ ప్రవక్త బోధించినటువంటి ప్రవచనాలు ఉండే సత్యాన్ని మీరు తెలుసుకోలేక తప్పులు చేస్తా ఉన్నారు. ఆ తప్పులకు అల్లా దగ్గర మోకరిల్లి మీరు సమాధానం చెప్పాల్సిన రోజు ఒక రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ నువ్వు రాజువే కావచ్చు, ఇక్కడ నువ్వు దర్బారు ఎగరబెట్టచ్చు, అక్కడ మాత్రం అత్యంత సామాన్యమైనటువంటి మనిషిగా, నేరం చేస్తే నేరం చేసిన మనిషిగా మోకరిల్లి అల్లా దగ్గర నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు ఏమడిగినారు కాజా వాళ్ళు, మన ముస్లిం సమాజానికి మేలు చేసినారు, మన కమ్యూనిటీకి మేలు చేసినప్పుడు మన కనీసమైనటువంటి మర్యాద సంస్కారము మేలు చేసిన వ్యక్తిని మనం ప్రశంసించడం, అభినందించడం మంచిది. కాబట్టి మసీదులలో ఒక ప్రకటన చేయండి, అంతే కదా, ప్రకటన కదా, ఒక ప్రకటన చేయండి. తద్వారా మన ఇస్లాం మతం యొక్క, మన ముస్లిం కులస్తుల యొక్క సంస్కారాన్ని మనం ప్రదర్శిస్తాం, ఎదుటి వారి పట్ల మనం ప్రవర్తించే విధి విధానాన్ని ఈ సమాజానికి తెలియజేస్తాం. ఎస్, ముస్లింలంటే మంచివారు, ముస్లింస్ అంటే కృతజ్ఞతాబద్ధులు, ముస్లింస్ అంటే ప్రేమ కలిగిన వారు, ఇస్లాం అంటేనే శాంతి, ముస్లిం అంటేనే ప్రేమ. శాంతియుతమైన వాతావరణంలో ప్రేమగా జీవించగలిగి అందరినీ ప్రేమించే వాళ్ళే ముస్లిం సోదరులు.
అందుకే కృతజ్ఞత చెప్పండి మన సహాయం చేసిన వారికి అని చెప్పి ఈ పిల్లలు కొడితే, ఆహా మేము ప్రకటన ఇయ్యమంటే దాని వలన ఏమర్థం ఇస్తారా మీరు? మంచి చేసిన వారిని అభినందించడానికి కూడా మేము ఇష్టపడలేదని చెప్పి మీ కుసంస్కారాన్ని బయట పెట్టుకుంటే సమాజం ఆ పెద్ద మనుషులు ఏమనుకుంటుందని అర్థం పడటం లేదా? ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, ఇక్కడికి రానికుండా ఆగినావు, బాగానే ఉంది. దేహాన్ని ఆపుతావు మిత్రమా, మనస్సును మనస్సును ఆపలేవు. దేహాన్ని ఆపగలుగుతావు, మనస్సును మాత్రం ఆపలేవు. ఆ మనసులో తప్పనిసరిగా ఎక్కడ కృతజ్ఞతాబద్ధులై ఉండాలనో ఉంటారు. అయినా నాకు తెలియగలుగుతా ఒక మాట, రాచమల్లు చేసినాడు, అసూయపడినావు. ఒక చిన్న మాట, ఒక చిన్న మాట మత గురువులకు కూడా అడుగుతా ఉన్నా, వీళ్ళ అమాయకులు కాకపోతే ఈ పని అంతా చేసింది రాచమల్లు అనుకుంటున్నారా? ఇది రాచమల్లు శక్తి సామర్థ్యాలు అనుకుంటున్నారా? అమాయకులారా, అల్లా దయచేత, అల్లా ఆదేశిస్తే, అల్లా దయచేత, అల్లా ఆదేశిస్తే ఇదిగో ఈ బిడ్డ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తానని అని చెప్పి నన్ను ఎన్నుకున్నాడు చూడి. ఇంతకంటే నాకు అదృష్టం ఏముందన్నా, ఇంతకంటే బాధ్యత ఏముందన్నా నాకు. అత్యంత సంతోషకరమైన విషయం, ఈ అరవై రెండు మందికి సేవ చేసే భాగ్యాన్ని నా ద్వారా అల్లా నిర్ణయించబడినప్పుడే నేను అదృష్టవంతుడిని. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ సమయంలో మీతో నేను మాట్లాడగలుగుతున్నానంటే, ఈ సమయంలో ప్రేమను మీతో నేను పొందగలుగుతున్నానంటే ఇది వందకు వంద శాతం అల్లా దయ. ఆయన ఆదేశిస్తేనే నేను మాట్లాడగలుగుతా ఉన్నా, ఆయన ఆదేశిస్తేనే మీ ప్రేమ నేను పొందగలుగుతా ఉన్నా. వారి అమాయకత్వం కాకపోతే ఈ ప్రజలకు సేవ చేసేదానికి ఒక మంచి నాయకుడిగా రాచమల్లు ఉండాలని అల్లా నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయానికి అనుకూలంగా ఈ ముస్లిం సమాజం అంతా నాకు ఓటు వేయక వేరే వారికి వేస్తారా? ఏమన్నా సాధ్యమే కాదా అది? ఎవరైనా కొంతమంది తెలియని వాళ్ళు మన బిడ్డలే. అల్లా నిర్ణయానికి వ్యతిరేకంగా మీ మనసులో ఉన్నప్పటికీ దగ్గరకు వచ్చిన తర్వాత, బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వారి మనస్సు మారి అల్లా నిర్ణయానికి బద్దులై అల్లా నిర్ణయించిన మనిషిగా మీరు గెలిపిస్తారు. అది రాచమల్లు అయితే రాచమల్లు, మరొక పుల్లన్న అయితే మరొక పుల్లన్న అవుతారు. ఈ మాత్రం కూడా తెలియకుండా ఎందుకింత అసూయ, ఎందుకింత ద్వేషము, ఎందుకింత మిడిసిపాటు? నేను ప్రతిసారి చెప్తా ఉంటా, నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉండేది, ఈ భూమి మీద ఉండే సంపద కాదు, కోట్ల రూపాయల ఆస్తి కాదు, ఈ పదవులు కాదు. నా తల్లి గర్భంలో నుంచి ఏమీ లేకుండా ఉత్తరితలు వచ్చినాం. మళ్ళీ ఒక నాటికి ఈ తల్లి గర్భంలేకి, ఈ తల్లి గర్భంలేకి ఏమి లేకుండా మళ్ళీ పోతాం. ఏమి లేకుండా వచ్చినాం, ఏమి లేకుండా పోతాం. ఒక తల్లి చెప్పింది, ముస్లిం తల్లి నాకు, ఇక్కడే ఉన్నాడు ఆయన, మన మినర్వా టైప్సా వాళ్ళ అమ్మగారు చెప్పినారు ఒక మాట, ఏమనంటే ఆమెకి ఇచ్చిన కొద్ది గొప్ప భర్త బిడ్డలు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు ఎత్తి పెట్టుకుని ఆమె అవసరాలు పెట్టుకోమంటే ఆ డబ్బులంతా ఉపయోగం చేశామే. ఆ వీధిలో ఉండే వాళ్ళకు చలికాలం దుప్పట్లు కొనియడము, బీదోళ్ళకు చీరలు కొనియడము, పిల్లలకి ఏదైనా సాయం చేయడం చేస్తే నీకు ఇచ్చిన డబ్బులు ఇట్లా వాడుకుంటే ఎట్లా అని అడిగితే ఆ తల్లి చెప్పిన మాట నేను చెప్తా ఉన్నాను. ఏం తెలుసునా, ఇది నా దేశం కాదు, ఇది నా దేశం కాదు, నా దేశం వేరే ఉంది. ఇక్కడికి నేను యాత్రలకు వచ్చిన ముగించుకొని మళ్ళీ అక్కడికే పోతా, అక్కడికే పోయేదానికి నాకెందుకు నాయన ఈ డబ్బు కదా ఇవన్నీ. అది గుండెల్లో పడింది రాచమల్లుకు, గుండెల్లో పడింది అది. ఎస్ కరెక్టే కదా అని చెప్పింది. ఇది కాదు కదా మన లోకం, ఇది కాదు కదా మన రాజ్యం, ఇది కాదు కదా మన లోకం, అది కదా. మరి ఏమి లేకుండా పోయేదానికి ఎందుకు ఇంత తాపత్రయం? ఉన్న ఈ మూడు నాళ్ళు మనకు సంబంధించిన ఆత్మీయులతో, కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో, అక్కలతో, బావలతో, ఈ మిత్రులతో అందరితో కలిసి ఈర్ష్యను, ద్వేషాన్ని, కోపాన్ని జయించి లోభితనాన్ని విడనాడి మంచి మనసుతో ఇతరులకు సహాయపడే మనస్తత్వంతో సంతోషంగా మనం జీవించి వీరులు సంతోషంగా ఉంచగలిగితే ఇంతకంటే జీవితానికి అర్థం పరమార్థం ఏముంది అని నమ్మినా కాబట్టి నేను ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాను. నాతో డబ్బు రాదు, ఏమీ రాదు, ఇదే మిగిలిపోతుంది, ఎందుకు నేను బాధపడాలా? స్వార్థం ఉంది. మీరు అనుకోవచ్చు, మరి ఏముంది నాయనా నీలో స్వార్థం, ఎందుకు తాపత్రయపడతారా? ఎస్, ఉంది నాలో స్వార్థం. ఆ స్వార్థం ఏమిటో తెలిసిన మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, అల్లా మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నాలో ఉండే స్వార్థం ఏందో ధనం మీద లేదు, పదవి మీద లేదు, మరొక దాని మీద నాకు లేదు, స్వార్థం ఒక్కటే నాకు ఉండేది. అల్లా సాక్షిగా చెప్తా ఉన్నా, నేను బ్రతికినంత కాలం ఇతరులకు ఉపయోగపడి నేను మరణించిన తర్వాత కూడా మీ హృదయాలలో బ్రతికి ఉండాలి అన్నదే నా స్వార్థం. నేను మరణిస్తే నా భార్య ముందు పోతే నా భార్య వెనకల లక్షల మంది అభిమానులు మీరు నడవగలిగినప్పుడే రాచమల్లు జీవితానికి అర్థం పరమార్థం. ఇది నా స్వార్థం, ఇది నా స్వార్థం. ఈ ఒక్క కోరిక కోసమే రాచమల్లు తపిస్తున్నారు, తపిస్తున్నారు. దీని తర్వాత రాచమల్లు అల్లా సమక్షంలో చేరుకొని సుఖించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నారు. ఇంతకు తప్ప మరొకటి లేదన్నా. అందుకే ఆ పెద్దలకు చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మీ పట్ల మాకు ద్వేషం లేదు, మీ పట్ల మాకు పగ లేదు, మీ పట్ల మాకు ప్రతీకారం లేదు, మీరు మేము శత్రువులం కాదు. ఇంకా లోతుకు పోతే మళ్ళా ఖురాన్ లోతు అది చెప్పినా వాళ్ళకి మళ్ళీ నా మీద కోపమే, ఇవన్నీ మాటలు లేచి చెప్తాడు అని. మాటలు లేచి చెప్పలే, చదివి చెప్తానా, తెలుసుకొని చెప్తానా.
మీరు ముస్లిం, నేను హిందూ, ఇంకొకరు క్రైస్తవులు. నేను రెడ్డి, ఆయన కమ్మ, ఆయన రజక, ఆయన నాయక. బాగానే ఉన్నాయి ఇన్ని కులాలు, ఇన్ని మతాలు. నేనంట నేనలే, ఖురాన్ చెప్తాంది, అలా చెప్తున్నాడు. మనందరికీ తల్లి తండ్రి ఒకరే, మనందరికీ తల్లి తండ్రి ఒక్కరే, మన రక్తం ఒకటే. మన తల్లి తండ్రి ఒకటి కాకపోతే నా రక్తం నీ దగ్గర సరిపోతుంది, నీ రక్తం ఆయన దగ్గర సరిపోతుంది. మనందరం ఒకటే. కారణం, మొట్టమొదటి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఆ దైవమే. ఆ దైవం దగ్గరనే మొట్టమొదటి ఆద్యమైనటువంటి ఆది దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మనం జన్మించినాము. ఆ తర్వాత శాఖోపశాఖలుగా శాఖోపశాఖలుగా విభజించబడి ఇలా కులాలు మతాలు ఏర్పడినాయి. కానీ మొట్టమొదటి పునాది చూస్తే మాత్రం ఈ విశ్వానికి తల్లి తండ్రి ఒకటైనప్పుడు మనందరం ఒక తల్లి పుట్టిన బిడ్డలం కాదా? కాదా? వేరు వేరు అవుతామా? మరి నీ పట్ల నాకెందుకు పగ, నా పట్ల నీకెందుకు పగ? రాజకీయపరమైన కోణంలో సిద్ధాంతమైనటువంటి వైఖరిలో మార్పులు ఉండాలా? నీదొక సిద్ధాంతం, నాదొక సిద్ధాంతం, నీదొక మాట, నాదొక మాట. ఇదిగో ప్రజలు సేవ చేసేదానికి నాకు ఈ మార్గం అంట, నువ్వు ఆ మార్గం అంటావు. అంటే అభిప్రాయ భేదాభిప్రాయాలు ఉండాల్సిందే తప్ప వ్యక్తిగతమైనటువంటి శత్రుత్వం కానీ పగా ప్రతీకారాలు కానీ మన మధ్య ఉండకూడదు. మనందరం ఒక తల్లి పుట్టిన బిడ్డల మాదిరి ఉండి పరస్పరం ఒకరినొకరు గౌరవించుకోవాలా, ప్రేమించుకోవాలా, సహకరించుకోవాలా, సమాజానికి హితులమై మెలగాల, సాయం చేయగలగాల. ఇదే కదన్నా సాయం చేయాల్సింది. నేను వాళ్ళకి చెప్పేది ఇదే. నేను ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, దర్గాకు డబ్బులు అన్నారు, మేము ఇచ్చినాం కోటి రూపాయలు, ఇప్పుడు యాభై లక్షలు ఎంతో ఎంత ఇచ్చినామన్నా నలభై ఐదు లక్షలు ఇచ్చినాం, ఇంకా యాభై ఐదు లక్షలు ఇవ్వాలి, ఇస్తాం రేపు మాకు. అది కూడా దర్గా బ్రహ్మాండంగా కట్టాలని బాగా తయారైంది. ఎవరి కోసం ఇచ్చినాం? మీ అందరి కోసమే కదా, మీ అందరి కోసం. దానిలో రాజకీయాలే. ఇప్పుడు రాజకీయాలు చేసేదానికంటే మనం కోటి ఒక లక్ష రూపాయలు ఇస్తామని అనుకోండి, ముందుకు వస్తే నేను కోటి ఇచ్చి నువ్వు కోటి రూపాయలు ఇచ్చే ఏం జరుగుతుంది కదా, అటు ఇచ్చేదిలే, ఇచ్చేవాడి మీద బాధపడేది దేనికి ఇదంతా? ఇట్లా మీరు చేసే కొద్దీ మీ హృదయాలలో వాళ్ళు మరింత పలుసరైపోతారు, దైవం అల్లా దగ్గర మరింత హీనమైపోతారే తప్ప వచ్చిన ప్రయోజనం లేదని చెప్పి వారికి ఎన్నిసార్లు నేను మంచి చెప్పినా కానీ వారు ఆలకించే పరిస్థితిలో లేరు. సరే, ఏదేమైనప్పటికీ చివరిగా మీ అందరినీ అభ్యర్థించేది రాచమల్లు ఒకటే అన్నా, నా జీవితం అల్లా ఎన్నాళ్ళు ఇచ్చినాడో అన్నాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడం, పేదరికం ఎక్కువగా ఉండబడిన ఈ ముస్లిం కుటుంబాలకు రాచమల్లు నాటికి పెద్ద కొడుకుగా మిగిలిపోవాలనే స్వార్థంతోనే మీకు నేను సేవ చేస్తా ముందుకు వస్తా ఉన్నా. ఈ ఓట్లకు సంబంధించి నేను ప్రశ్నించడం లేదు. ఒక్కటే, ఇస్లాం అంటే శాంతి, ముస్లిం అంటే ప్రేమ కలిగిన వారు. మిమ్మల్ని అభ్యర్థించేది ఒకటే, ధర్మం వైపు నిలబడండి, నిజాయితీగా ఉండండి, న్యాయాన్ని గెలిపించండి, మంచి చేసిన వానికే మీరు మంచి చేయండి, కీడు చేసిన వానికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయద్దు. అది నా జెండా మీకు మేలు చేసింటే, రాచమల్లు మేలు చేసిన వాడైతే, రాచమల్లు నాయకత్వం గొప్పదైతే విశ్వసించి నన్ను బలపరచండి, రాచమల్లు చెడ్డవాడైతే తిరస్కరించండి. ధర్మం వైపు నిలబడు, న్యాయాన్ని గెలిపించు, సమర్థవంతమైన నాయకత్వానికే మీ నమ్మకమైన ఓట్లు ఇవ్వండి అని చెప్పి అభ్యర్థిస్తూ ఇంకొక మాట చివరిగా ఫరీద్ అని చెప్పి గుర్తు చేస్తారా? ఫరీద్ ఒక మాట చెప్పినాడు. ఈ ఇళ్లతో పాటు జగనన్న కాలనీలో అక్కడే ఒక స్థలం చూపించి ఇప్పుడు మన దగ్గర అరవై రెండు ఇళ్ళ దగ్గరనే అక్కడ కదా,
మిగతా రామేశ్వరం జగనన్న లేఅవుట్లలో కూడా.
అక్కడైతే ఒక పది సెంట్ల స్థలాన్ని పది సెంట్ల స్థలాన్ని అయితే సూచిస్తాం. అక్కడ ఇప్పుడు అరవై రెండు ఇళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆ అమృతానగర్ లో ఒక పది సెంట్ల స్థలాన్ని సూచించి ఒక మసీదు కట్టేదానికి అడిగినారు. పది సెంట్ల జాగా ఇప్పిస్తా. మసీదు నిర్మాణానికి కూడా మీ అందరి సహకారంతో, నా సోదరుల యొక్క నాయకత్వంతో మొట్టమొదటి పాలి ప్రధానమైన భాగస్థుని నేనే మసీదు నిర్మాణానికి పూనుకుంటా. అంతా ఆయన కడితే ఒక ఇరవై ముందుకు వచ్చి ఆయనే కడితే కన్నా ఇంకో రెండు కాలనీలు ఉన్నాయి. రెండు కాలనీల జాగాను మనం నిర్ణయించుకొని మనందరం కలిసి ఐకమత్యంగా కట్టుకుంటడానికి ముందుకు వస్తాం. నేను ప్రధానమైనటువంటి భూమిక పోషించడానికి సంసిద్ధం. మూడు కాలనీల్లో కూడా మసీదులు నిర్మించే దానికోసం నా వరకు ఎంత సహాయం ఆర్థికంగా చేయాలో అంత సహాయాన్ని కూడా మీకు చేస్తా. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పేది ఏంటంటే, ఓట్లు అయిపోయిన తర్వాతనే పెద్దగా డబ్బు సహాయం చేస్తాం అంటే అర్థం అంటే అర్థం ఓట్ల కోసం కాదు. ముస్లిం సోదరుల యొక్క ప్రేమను పొందడమే రాచమౌళికి ఇష్టం, అల్లా దయను పొందడమే రాచమౌళికి ఇష్టం. నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు కనుక్కోలేకపోతే మీరు దురదృష్టవంతులు. అల్లా యొక్క దయ పొందిన నేను అదృష్టవంతుని చెప్తూ సెలవు.